డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన చెయ్యేరులో కుట్టు మిషన్ శిక్షణ సెంటర్ ప్రారంభోత్సవం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు. కాట్రేనికోన మండలం చెయ్యేరు గ్రామంలో కుట్టు మిషన్ శిక్షణ సెంటర్ ప్రారంభోత్సవానికి రాష్ట్ర ప్రభుత్వ విప్ మరియు ముమ్మిడివరం నియోజకవర్గ శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు శిక్షణ కేంద్రాన్ని ప్రారంభోత్సవం చేశారు. ముందుగా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అలాగే బాబు జగజీవన్ రావు విగ్రహాలకు పూలమాల అలంకరణ చేసినారు. ఈ కార్యక్రమంలో కుట్టు మిషన్ శిక్షణ నేర్చుకుంటున్న మహిళలు భారీగా తరలివచ్చి ఇంతకుముందు ఎన్నడూ లేని విధంగా మహిళలను అభివృద్ధి పదంలోకి తీసుకు వెళ్తున్న కూటమి ప్రభుత్వానికి ముమ్మిడివరం నియోజకవర్గానికి 10 కుట్టు మిషన్ సెంటర్లను తీసుకువచ్చిన సుబ్బరాజుని మహిళలు సాలువ కప్పి పుష్పగుచ్చాలతో అభినందించారు. సుబ్బరాజుమాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మహిళలకు ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగిందని, అలాగే కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలలో ప్రతి పథకం అమలు జరగడానికి ప్రభుత్వం కృషి చేస్తుందని, మహిళలు స్కిల్ డెవలప్మెంట్ ఇస్తున్న శిక్షణను నేర్చుకొని కుటుంబాన్ని పోషించటానికి ప్రభుత్వం చేస్తున్న ఈ పథకానికి ప్రతి ఒక్కరూ సహకరించి ముందుకు వెళ్లాలని, రాష్ట్ర ప్రభుత్వం మహిళలకి ఎన్నో అభివృద్ధి పథకాలు తీసుకువస్తున్నారని, ప్రతి మహిళ ఇచ్చిన పథకాలను సద్వినియోగం చేసుకోవాలని, స్కిల్ డెవలప్మెంట్లో భాగంగా ఈ ట్రైనింగ్ పూర్తి చేసిన వారికి ప్రత్యేక శిక్షణ ఇచ్చి డిజైనింగ్ తదితర అంశాలపై శిక్షణ ఇచ్చి మహిళలు సొంతంగా డిజైనింగ్ పరిశ్రమలు ఏర్పాటు చేసి ఉపాధి కల్పించే ప్రణాళికలు ప్రభుత్వం సిద్ధం చేస్తుందని బుచ్చిబాబు అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ చెల్లి అశోక్, రాష్ట్ర మత్స్యకార డైరెక్టర్ నాగిడి నాగేశ్వరరావు, టిడిపి సీనియర్ నాయకుడు చౌటపల్లి నాగేంద్ర, చెయ్యేరు సొసైటీ చైర్మన్ చౌటపల్లి శ్రీనివాసరావు, మండల టిడిపి అధ్యక్షులు నడుంపల్లి సుబ్బరాజు, స్థానిక గ్రామ సర్పంచ్ చెల్లి సురేష్, వైస్ సర్పంచ్ తవటపల్లి నారాయణస్వామి, టిడిపి సీనియర్ నాయకులు మంతెన శ్రీనివాసరాజు, మాజీ శాసనసభ్యులు చెల్లి వివేకానంద, గుత్తుల సాయి, మాజీ జెడ్పిటిసి ఇసుకపట్ల వెంకటేశ్వరరావు, చెయ్యేరు డ్వాక్రా యానిమేటర్స్ సచివాలయం సిబ్బంది మొదలగువారు పాల్గొన్నారు.
కార్యక్రమంలో మహిళలకి ఉచితంగా శిక్షణా కార్యక్రమం నేర్పడం, తర్వాత వాళ్ళకి ఉచితంగా మిషన్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఈ సెంటర్కి వచ్చి 144 మందిని ఎంపిక చేయడం జరిగింది. ఈ 144 మంది కూడా ప్రతిరోజు కూడా సెంటర్కి వచ్చి మీరు శిక్షణ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ శిక్షణా కార్యక్రమం ఎలా జరుగుతుంది అంటే 144
తీసుకుంటారా అమ్మా? మీరందరూ ఎవరి ప్లేస్లో కూర్చోండి.
గ్రామంలో ఏదైతే కుట్టు మిషన్ల శిక్షణ తరగతి శిక్షణ కార్యక్రమం టైలరింగ్ ఉచిత కుట్టు మిషన్లు ఇవ్వాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఏర్పాటు చేయడం, దాంట్లో భాగంగా మరి ఈరోజు ఇక్కడ ఓపెన్ చేసుకోవడం చాలా సంతోషం. మరి దీనికి అధ్యక్షత వహించిన సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, మండల పార్టీ అధ్యక్షుడు సుబ్బరాజు గారికి, మాజీ సర్పంచ్ చెల్లి వివేకానంద గారికి, పెద్దలు నాగేశ్వరరావు గారికి, సాయి గారికి, రాఘు గారికి, వెంకటేశ్వరరావు గారికి, యోగేశ్వర గారికి, మన వేదిక పైన ఉన్న టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులకు, వేదిక ముందు ఉన్న ఈరోజు శిక్షణా తరగతుల్లో ఎంపికైన సోదరి మనులకు, పాత్రికేయులు అందరికీ కూడా పేరు పేరు నమస్కారం. మరి చాలా సంతోషం, ఈరోజు ఈ విధంగా బీసీ కార్పొరేషన్, ఓబీసీ కార్పొరేషన్ ద్వారా మన నియోజకవర్గంలో సుమారు 10 సెంటర్లు తెచ్చుకుని ఒక్కొక్క సెంటర్కి 144 మంది ఈ 3 నెలల్లో ట్రైనింగ్ అయ్యి తర్వాత మీకు యూనిట్ ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఇవన్నీ ఓపెన్ చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, మహిళల్ని ముందుకు తీసుకెళ్లాలన్నది తెలుగుదేశం పార్టీలో ఆ రోజు ఎన్టీ రామారావు గారు మరి మగవారితో సమానంగా మీ అందరినీ ముందుకు తీసుకురావడానికి ఆయన ఎంతో సంస్కరణలు తీసుకొచ్చారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు మీరందరూ స్వయం శక్తిగా మీరు బతకాలని చెప్పి మరి డ్వాక్రా వ్యవస్థను తీసుకొచ్చి ఈరోజు మన రాష్ట్రంలో అత్యధికంగా డ్వాక్రా ద్వారా మహిళలు మరి పొదుపు చేసుకునే అవకాశం కల్పించారు. మరి అదేవిధంగా ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ ఏదైతే మహిళలు కూడా వారికి ఉన్న స్కిల్స్ అన్ని కూడా బయటకు తీసి వారిని ఏ విధంగా కుటుంబానికి వారు కూడా సహకారపడాలి, ఆ కుటుంబానికి వారు కూడా ఆదాయం రావాలనే ఉద్దేశంతో మరి ప్రభుత్వం ఈ కార్యక్రమం పెట్టింది కాబట్టి దీన్ని మీ అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. తప్పనిసరిగా ఏదైతే 90 రోజులు శిక్షణ తరగతులు ఉన్నాయి, 20 రోజులు సెలవులు ఉన్నాయి కాబట్టి 70 రోజులు మాత్రం తప్పకుండా మీ అందరూ కూడా అటెండెన్స్ ఈ మేనేజ్మెంట్ చేయడానికి కూడా ఇంకా డైరెక్ట్గా ఆన్లైన్ కాబట్టి తప్పనిసరిగా 70 రోజులు మాత్రం మీరు శిక్షణ తీసుకుని మరి ఈ మిషన్ ద్వారా మీరు కుటుంబానికి ఉపయోగపడాలన్నది ప్రధాన లక్ష్యం కాబట్టి తప్పనిసరిగా మీరు అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మరి ఇవాళ చెయ్యేరులో ఒక పండుగ వాతావరణంలో ఇది ఓపెన్ చేసుకోవడం చాలా సంతోషంగా భావిస్తూ, ఎందుకంటే చెయ్యేరు గ్రామం ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ కంచుకోటగా ఉండే గ్రామం, మరి ఎప్పుడు కూడా అత్యధిక మెజార్టీ ఇచ్చే గ్రామం కాబట్టి తప్పనిసరిగా ఇక్కడ టాయిలెట్ సౌకర్యం కూడా లేదు కాబట్టి దానికి మన ఆర్డబ్ల్యూఎస్ ద్వారా ఒక 5 టాయిలెట్లు కూడా శాంక్షన్ ఇచ్చాం. అది కూడా తొందరలో సర్పంచ్ గారు మీకు పూర్తి చేస్తారు. మీ అందరూ కూడా సద్వినియోగం చేసుకుని ఏదైతే ప్రభుత్వ లక్ష్యం ఉందో, మరి మీ అందరికీ తెలుసు గత 5 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఈ రాష్ట్రం ఎన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయో మీ అందరికీ మనకి రాజధాని లేకుండా చేసేది మీకు అందరికీ తెలుసు కదా. మళ్ళీ మోడీ గారిని తీసుకొచ్చి మన భావితరాల భవిష్యత్తు గురించి రేపు 2వ తారీఖుని మళ్ళీ పునః ప్రారంభిస్తున్నారు. ఎందుకంటే రాజధాని లేని రాష్ట్రం ఎప్పుడు ఆర్థికంగా ముందుకెళ్ళాం, అన్ని అప్పులు తప్ప మనకి ఆర్థికంగా వచ్చే రాజధాని మెయిన్ పెద్ద టౌన్ లేకపోతే ఇన్కమ్ సోర్స్ తక్కువ ఉంటుంది. మనకి హైదరాబాద్ ఉంటుంది, హైదరాబాద్ తెలంగాణకి వెళ్ళిపోవడం వల్ల వారికి మనకి చాలా తేడా ఉంది ఆదాయంలో. అలా ఆదాయం రావాలంటే మనకి అక్కడ విజయవాడ, గుంటూరు మధ్యలో అమరావతి రాజధాని కడితే మళ్ళీ హైదరాబాద్ అంత పెద్ద నగరం ఏర్పడితే దాని నుంచి రెవెన్యూ వచ్చి మన పిల్లల భవిష్యత్తు కానీ మన అభివృద్ధికి కానీ అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో సుమారు 49,000 కోట్లు ఈరోజు మరి కేంద్ర ప్రభుత్వ సహకారంతో, బ్యాంకుల సహకారంతో టెండర్లు పిలిచి మరి పునఃప్రారంభించి ఒక అద్భుతమైన రాజధాని కట్టడానికి మరి పవన్ కళ్యాణ్ గారు, మన చంద్రబాబు నాయుడు గారు అనునిత్యం కృషి చేసి ఈరోజు పెన్షన్లు జీతాలు ఇచ్చే పరిస్థితి.